నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అధ్యక్షతన బుధవారం జరిగిన ఏలూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ సర్వసభ్య సాధారణ సమావేశంలో 8 అంశాలను సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. 2020-21 సంవత్సరంలో 15వ ఆర్థిక సంఘ నిధులతో చేపట్టిన పనులు అసంపూర్తిగా ఉండడంతో ఆ పనులు రద్దు చేసి కొత్త పనులకు అనుమతి కోరుతూ సమావేశం ఆమోదించగా, వైసీపీ కార్పొరేటర్లు గుడిదేశి శ్రీనివాసరావు, జిజ్జువరపు విజయ నిర్మల ఈ అంశంపై వివరాలు కోరగా కమిషనర్ ఏ భానుప్రతాప్ ఇచ్చిన వివరణకు సంతృప్తి చెందారు. ఎన్క్యాప్ నిధులతో నగరంలో నిర్మించిన 3 ఫౌంటైన్ ప్రాంతాల్లో తంగెళ్లమూడి వంతెన వద్ద రోడ్డు ఇరుకుగా ఉండడం కారణంగా రోడ్డు వెడల్పు చేసి ఫుట్పాత్ నిర్మించడానికి కౌన్సిల్ ఆమోదించింది. అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న గ్రీనరీ సూపర్వైజర్ పల్లి వినయ్ తేజ కాలపరిమితి మరో సంవత్సర కాల పరిమితి పెంచడానికి కౌన్సిల్ ఆమోదం తెలిపింది. శానిటరీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న ఏవి ప్రసాద్ను పదోన్నతిపై శానిటరీ సూపర్వైజర్గా నియమించడానికి కూడా కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలల కాలంలో ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య సహకారంతో పథకం ప్రకారం నగరాభివృద్ధికి కృషి చేస్తున్నామని అన్నారు. Municipal corporation general funds, municipal corporation 15వ ఆర్థిక సంఘ నిధులు, నామినేషన్ వర్క్స్ కలిపి మొత్తం 15 కోట్ల 50 లక్షల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులు చేయడం జరిగిందని చెప్పారు. నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ గోదావరి జలాలు దెందులూరులో ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వరకు ఉధృతిగా రాకపోవడం కారణంగా ఈ సంవత్సరం వేసవి కాలంలో నగర ప్రజలకు మంచినీటి ఇబ్బంది తప్పదని అన్నారు. కమిషనర్ ఏ భానుప్రతాప్ మాట్లాడుతూ ఇంటి పన్ను బకాయిదారులకు ప్రభుత్వం వడ్డీలో 50% రాయితీ కల్పించిందని, ఈ అవకాశాన్ని ఈ నెల 31వ తేదీ వరకు ఉందని, ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. సమావేశంలో కోఆప్షన్ సభ్యులు చోడ వెంకటరత్నం, డిప్యూటీ మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవానీ శ్రీనివాసరావు, పలువురు టీడీపీ వైసీపీ కార్పొరేటర్లు, అదనపు commissioner G Chandraiah, deputy commissioner Sivareddy, ME Surendrababu, అన్ని సెక్షన్ అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మీరు ఏదో వివరం చెప్తే మీరు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందని ఆలోచన. అది మేము సహజంతోనే తప్ప రెండో కాంట్రవర్సీ విషయం కాదు దయించి. ఎందుకంటే ఇంకోటి కూడా మనం అందరం కూడా కలిసిమెలిసిగా ఏలూరు నగరాభివృద్ధికి తోడ్పడడానికి అందరూ పూర్తి సహాయశక్తులా కృషి చేస్తాం.
సరే, అధికార
గైడ్లైన్స్ అలా కాదు, గైడ్లైన్స్.
పార్టీ కౌన్సిల్ కానీ ఏదైనా సరే మేము చెప్పిందే యాదం, మేము చెప్పిందే జరుగుద్ది. మీరు ఉండే ఉండొచ్చు, కౌన్సిల్లో వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, మేము చెప్పిందే జరుగుద్ది. మేము అధికారం ఉన్నంతసేపు. కమిషనర్ గారు మీరు చెప్పండి ఎవరు.
మనందరం కూడా ఎలర్ట్గా ఉండాలి. నీళ్ళు ఎక్కడ కూడా చుక్క నీళ్లు వేస్ట్ అవ్వకుండా చూడాలి. ఎందుకంటే ఎంతో ప్రయాసపడి నీళ్ళు ఎక్కించడానికి అహర్నిశలు కూడా అధికారులు కష్టపడుతున్నారు.
నేను మన కమిషనర్ గారికి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, రోజు చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, దీన్ని మట్టుకు కొంచెం ఈ 2 నెలలైనా కొంచెం ఏళాకోళంగా తీసుకోకండి ఈ సబ్జెక్ట్ని. నేను నిజంగా చెప్తాను, నాకు 10 ఏళ్ళు 12 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది దీని మీద. ఇప్పుడు దాకానేమో వరి పొలాల వాళ్ళు అందరూ కూడా మాకు కొంచెం ఒక తడి కావాలి, తడి కావాలని చెప్పేసి వరి పొలాల వాళ్ళు పెట్టుకుంటున్నారు, మన దాకా నీళ్ళు రాని వల్ల. ఇప్పుడు ఏంటంటే మన తల మీద చేపల చెరువులు ఉన్నాయి, కొన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి ఉంగుటూరు మండలం కానించి. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆ చేపల చెరువులోకి నీళ్లు పెట్టుకుంటాం కోసం చూస్తారు. ఇది వేసవకాలం, ఈ వేసవకాలంలో చెరువులో ఉన్నటువంటి వాటర్ ఎవాపరేట్ అయిపోద్ది. ఆ ట్యాంక్లో ఒక 8 అడుగులు, 9 అడుగులు, 10 అడుగులు నీళ్లు ఉండాల్సింది రోజు రోజుకి అంగుళం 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 అలా తగ్గిపోయి ఒక నెల రోజుల్లోనే 2-3 అడుగులు తగ్గిపోద్ది.
రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఇరిగేషన్ మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి నిన్ననే జరిగినటువంటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్లందరికీ కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో చెరువులు మొత్తాన్ని యుద్ధ ప్రాతిపదికన నింపమని చెప్పి పెదబాబు గారి అనుభవం దృష్ట్యా ఆయన యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ ఎమ్మెల్యే గారి సహకారంతో ఇరిగేషన్ వాళ్ళతోటి ఈ 15-20 డేస్ ఎక్కువ నీళ్లు మనకు వదిలేటట్టుగా చూసుకొని అవసరమైతే ఇంకా అదనంగా మోటార్లు కూడా పెట్టి చెరువు నింపడానికి ప్రయత్నిస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ 9 నెలల కాలంలో గౌరవ శాసనసభ్యుల వారి సహకారంతో ఎక్కడైతే ఏలూరు నగరంలో మరి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మరి ప్రత్యేకంగా అక్కడ శ్రద్ధ తీసుకుని అక్కడ అంతా కూడా మరి పర్యవేక్షణ చేసి దాదాపుగా 15 కోట్ల రూపాయల పైగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. అలాగే మరి మంచినీటి విషయంలో కూడా ఇప్పుడే పెదబాబు గారు చెప్పడం జరిగింది. ఏదైతే ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటూ ఉన్నామో ఎక్కడా కూడా నీటి ఎద్దడి లేకుండా మరి 2 పూటల మంచినీరు ఇచ్చేందుకు మరి గౌరవ శాసనసభ్యుల వారు కూడా మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే అసెంబ్లీలో కూడా ఈ యొక్క సమస్యని అక్కడ చెప్పడం జరిగింది. మరి దీనికి మేమందరం కూడా కృషి చేస్తాం. ప్రజలు కూడా ఎక్కడా కూడా నీటిని వృధా చేయకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాను. మరి అలాగే ఈ రోజు 8 అంశాలు కూడా మరి 2020-21 సంబంధించి మరి 15వ ఆర్థిక సంఘ నిధులు పనులు కొన్ని అసంపూర్తిగా ఉన్నటువంటి ఆ పనులన్నీ కూడా రద్దు చేసి మరి కొత్త పనులకి ఈరోజు ప్రతిపాదన తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఎన్క్యాప్ నిధుల ద్వారా 3 వాటర్ ఫౌంటైన్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో తంగెళ్లమూడి ప్రాంతంలో రోడ్డు చాలా ఇరుకుగా ఉండటం వల్ల జంక్షన్ మరి దాన్ని వెడల్పు చేసి రోడ్డును నిర్మించేందుకు కూడా ఈ యొక్క ప్రతిపాదనని ఈ రోజు పెట్టడం జరిగింది. అలాగే మరి గ్రీనరీ సూపర్వైజర్ కి మరి సంవత్సరం కాలం పాటు మరి కాలపరిమితి పొడిగించేటటువంటి అంశం కూడా ఈ రోజు ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ అంశాలన్నీ కూడా గౌరవ సభ్యులందరూ కూడా అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఏలూరు నగర అభివృద్ధికి మా పాలకవర్గం, గౌరవ శాసనసభ్యులు వారందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క నగరాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.